అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక నారాయణ ఈఎన్సీఎస్ పాఠశాలలో విద్యా సృజనాత్మకతకు నూతన దిశను చూపుతూ అద్భుతంగా ఎస్ఎల్సి స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం director Rama madam, DGM Hanumantharao, AGM Sivaram, R&D Mohini madam, coordinator Najni Pattan madam, RI Ravikumar, principal K Raja మరియు ఈచామ్స్ వైస్ ప్రిన్సిపాల్ శివగంగమణి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఒక కొత్త ఉత్సాహంతో మొదలైన ఈ కార్యక్రమం ప్రథమ తరగతి విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు కలిసి జరుపుకున్న స్ఫూర్తిదాయక విద్యా ఉత్సవంగా మారింది. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ కె రాజా మాట్లాడుతూ, స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ కార్యక్రమం అంటే విద్యార్థులే తమ అభ్యాస ప్రయాణాన్ని తల్లిదండ్రుల ముందుంచే ఒక ప్రత్యేక వేదిక. ప్రతి తరగతి గది చిన్న ప్రదర్శనశాలలా మారి మొదటి సెమిస్టర్ సిలబస్ ఆధారంగా తయారు చేసిన మోడల్స్, చార్ట్స్ మరియు ప్రాక్టికల్ డెమోస్తో కలకలలాడింది. తల్లిదండ్రులు అన్ని గదుల్లోకి వచ్చి తమ పిల్లలు నేర్చుకున్న విషయాలను ఆత్మవిశ్వాసంగా వివరించడాన్ని చూసి ఆనందపడ్డారని తెలిపారు. అలాగే విద్యార్థుల సృజనాత్మకత, వివరణా నైపుణ్యం మరియు విషయ అవగాహన ప్రతి మూలలో ప్రతిఫలించింది. కార్యక్రమానికి మరింత అందం చేకూరుస్తూ ప్రత్యేక డిస్ప్లే జోన్లో సంవత్సరమంతా నిర్వహించిన వివిధ కార్యకలాపాలు చక్కగా ప్రదర్శించబడ్డాయి. మరింత ఉత్సాహంగా రూపొందిన ఫన్ జోన్లో తల్లిదండ్రులు పిల్లలతో కలిసి ఆటల్లో పాల్గొని ఆనందోత్సాహంగా గడిపారు.
అంటే చాలా బాగుందండి. యాక్చువల్గా అంటే పిల్లలకి కావాల్సింది మెయిన్ ఇదే. ఎందుకంటే వాళ్ళు ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యి వాళ్ళు తొందరగా నేర్చుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఆ రకంగా చూసుకుంటే చాలా బాగుంది, మంచి అప్గ్రేడ్గా చేశారు. Thank you అండి.
So very happy to see this, ma'am, this type of kind of activities you are done in every year, every time. So not only I am fully satisfied for my kids, what they are doing, activities, what they learned in the classroom, and she came to home and very happy, explained very well. So that means the teacher, the way of teacher is very good. So that's why they learn everything, and she came to home and teaching, explained to us. So and not only these kind of activities, and in the school I am very happy for that means they are doing such type of activities. They only.